సాధారణంగా ఉన్న పాఠశాలను విద్యార్థులతో కళకళలాడేలా మార్చిన ఈ ఉపాధ్యాయుడి కృషి స్ఫూర్తిదాయకం. వనపర్తి జిల్లా శ్రీరంగాపురం మండలం నాగరాల సెంటర్ 3లో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న విష్ణువర్ధన్ నాయుడు 2024 ఆగస్టులో బదిలీపై ఇక్కడికి వచ్చారు. కొత్తలో ఈ పాఠశాలకు ఇద్దరు విద్యార్థులే వచ్చేవారు. పాఠశాలలో కనీస వసతులు కూడా లేవని, తమ పిల్లలను పంపమని తల్లిదండ్రులు తేల్చి చెప్పారు. దీంతో విష్ణువర్ధన్ పాఠశాల స్వరూపాన్నే మార్చే ప్రయత్నం చేశారు. తనకు తెలిసిన మిత్రుడి సహకారంతో పాఠశాలకు రంగులు వేయించారు. స్వయంగా చిత్రకారుడు కావడంతో ఆయనే సొంతంగా రంగులు కొనుగోలు చేసి గోడలపై బొమ్మలు గీశారు. స్నేహ ఫౌండేషన్ దాతల సహాయంతో 6 డ్యూయల్ డెస్కులు, టీవీ, బీరువా, కుర్చీలు, ఆట వస్తువులు సమకూర్చారు. ఇదంతా చూసి ప్రైవేట్ బడులకు వెళ్లే 9 మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చేరారు. పక్కనే అంగన్వాడీ కేంద్రాన్ని నిర్మించిన ఆయా టీచర్ను నియమించలేదు. దానికి వచ్చే ముగ్గురు చిన్నారులను కూడా ఈ ఉపాధ్యాయుడే బోధిస్తున్నారు. వచ్చే ఏడాది కల్లా గ్రామంలోని పిల్లలంతా ఈ పాఠశాలకే వచ్చేలా కృషి చేస్తానని విష్ణువర్ధన్ తెలిపారు. Great work done by Mister Vishnuvardhan.